ఎంత పని అయిపోయాని అక్క. ఓ నా అక్కో, ఎంత పని అయిపోయాని నా అక్క.
ఏమైందే?
నా కళ్ళతో ఇంత ఘోరం చూస్తాను నేను అనుకోలేదు అక్క.
నీ చిన్న కొడుకు ఇంటికి పోయినావా ఏంది?
ఏమైందని మాత్రం నన్ను అడగకక్క. నేను చెప్పా నేను చెప్పా నేను చెప్పా నువ్వు అడగక్కు నన్ను. గాడికెళ్ళి ఫ్రీ బస్సులా తుక్కుంటూ దొబ్బుకుంటూ వచ్చిన దాకా ఈ ఘోరం చూడదండి నా నా కళ్ళతో చూసినాక నేను నా నోరుతో నేను చెప్పా అని చెవులతో నువ్వు వినకే అక్కు. ఎన్నడన్నా ఎన్నడన్నా నీ మొగుడా నీ మొగుడు నా మొగుడు షాయి పెట్టి తెచ్చినాడే ఒక్కసారన్నా? పెళ్ళై గిన్నేళ్ళు అవుతుంది, ఎన్నడన్నా ఒక్కసారి షాయి పెట్టి మన చేతికి ఇచ్చిండ్రే చెప్పు అక్క. అవ్వతోడయ్యి అక్క, అబద్ధం ఆడకే అక్క, చెప్పక్క. అవ్వతోడే చెప్పు నువ్వు, ఎన్నడన్నా నీ మొగుడు నీకు షాయి పెట్టి తెచ్చిచ్చిండా? దాని మొగుడు తన్ని సోఫాలో కూర్చుండబెట్టి చాయ్ తెచ్చిచ్చని. ఈ ఘోరం చూడగలిగా అయ్యా నేను వచ్చింది. నేను పోతా నేను పోతా.